వెల్కమ్ టు ద పాయింట్ కొంతకాలం క్రితం ఒక యువకుడు చారిటీ కింగ్ లాగా పోస్ట్ చేస్తూ ఇన్ఫ్లుయెన్సర్గా మంచి మంచి మాటలు చెప్తూ సోషల్ మీడియాలో రాత్రికి రాత్రి సూపర్ ఫేమస్ అయిపోయాడు కానీ ఇప్పుడిప్పుడు అతని గురించి వస్తున్న చీకటి కోణాలన్నీ కూడా మనుషుల్ని భయపెడుతున్నాయి ఎందుకంటే ఫోర్ ట్వంటీలు ఫ్రాడ్లు ఇంకా బ్లాక్ మన మధ్య ఉన్నారు అని చాలామంది ఈ మధ్య కాలంలో బయటకు వచ్చి హర్ష సాయిని కూడా రెఫర్ చేస్తూ కొన్ని కొన్ని అలిగేషన్స్ చేస్తున్నారు వీళ్లలో ముఖ్యంగా హర్ష సాయి గురించి తెలిసిన ఒక వ్యక్తి వాళ్ళ మనతో పాటు ఉన్నారు అందరికీ సుపరిచితులు వారు కూడా నిజానికి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ ఐటీ రంగం నుంచి వచ్చినా కూడా ఈ మధ్య కాలంలో చాలా వీడియోస్ చేస్తూ వచ్చారు ఆయనే యువ సామ్రాట్ అని ఒక టైటిల్ తెచ్చుకున్న రవికరణ్ గారు రవికరణ్ గారు నమస్తే అండి యా సో మొత్తానికి అయితే మీరు యువ సామ్రాట్ ఎలా అయ్యారండి అది నేను నాగార్జున నాగార్జున యువ అండ్ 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 సామ్రాట్ ఆఫ్ యూత్ సో సో చాలా బాగా అనిపించింది నా నా లక్కీ నెంబర్ నెంబర్ నైన్ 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 అనమాట టూ టూ ఫైవ్ ఫైవ్ జీరో జీరో వన్ త్రీ అని మై నేమ్ ఇస్ యూ సమ్ అప్ ఎవ్రీథింగ్ వస్తుంది కాబట్టి ఆ విధంగా అయితే మొత్తానికి హర్ష సాయి అంటే ఎవరు అంటే ఇప్పుడు రకరకాల జలక్ తిని అసలు ఒక దాని నుంచి కోలుకునే లోపు ఇంకెవరో కొత్త క్యారెక్టర్లు వచ్చేస్తారు ఇది బిగ్ బాస్ హౌస్ కంటే కూడా చాలా థ్రిల్ అనిపిస్తుంది మొత్తం వ్యవహారం ఏం జరుగుతుందండి సో యాక్చువల్గా మీకు మీకు ఇందాక ఒకటి వినిపించాను ఒక వ్యక్తి హర్ష సాయి ఎవరు అంటే ఒక టెక్స్ట్ బుక్ రాయచ్చు చిన్నప్పుడు మనం చదువుతున్నట్టు పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్టు ఈ హర్ష సాయి అనే క్రిమినల్ పుట్టగానే పరిమళించాడు వాళ్ళ ఫాదర్ చేయాల్సిన క్రైమ్స్ అన్ని చేశాడు వాళ్ళ ఫాదర్ ఒక సెక్స్ రాకెట్ నడిపించే ఒక వడ్డీ వ్యాపారి వితౌట్ లైసెన్స్ ఇది ప్రూవెన్ ప్రూవెన్ నాట్ గిల్టీ అంటారేమో గానీ వాళ్ళ ఆ విక్టిమ్స్ వాయిస్ విన్నప్పుడు మీకు ఏమనిపించిందో నాకు తెలీదు కానీ ఎంత మంది ఉన్నారు అంటే వాళ్ళ వాళ్ళ ఫాదర్ ఎస్కోటలో ఎవ్వరిని అడిగిన హర్ష సాయి వాళ్ళ ఫాదర్ రాధాకృష్ణ అడిగిన రాధాకృష్ణ గురించి ఎవ్వరిని అడిగినా అతను ఒక కరడు కట్టిన కాల్ మనీ కాల్ మనీ సిండికేట్ నిన్ చేసే అతను అని ఎవరన్నా చెప్తారు సో ఏం అతను అతను వడ్డీ వ్యాపారి పది రూపాయల వడ్డీకి పదిహేను రూపాయల వడ్డీకి అవసరమైతే ఇరవై రూపాయల వడ్డీకి కూడా అంటే ట్వంటీ పర్సెంట్ వడ్డీకి కూడా ఈ అమ్మాయిలకే ఇస్తారు ఏంటో ఇల్లు అమ్మాయిలకే ఇస్తారు మళ్ళీ వాళ్ళని తీసుకెళ్తారు వాళ్ళ చెక్కులు వాళ్ళ మీద చెక్కులు బౌన్స్ లేస్తారు మళ్ళీ వాళ్ళని వాళ్ళనే బ్లాక్మెయిల్ చేస్తారు బలవంతంగా వేరే సోర్సెస్ టు ఇస్తారు పాపం వేరే సోర్సెస్ అంటే అది ఇన్స్టాల్మెంట్ లో ఈఎంఐ లాగా పే చేసే ఆప్షన్స్ కాదు వేరే సోర్సెస్ అంటే ఎవరి దగ్గరకో ఒక దగ్గరికి పంపించే సో హర్ష సాయి ఫాదర్ రాధాకృష్ణ అనే ఆయన ఒక పింప్ ఒక పింప్ వడ్డీ వ్యాపారి ముసుగులో ఉన్న ఒక పింప్ మీరు చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ చేస్తున్నారు నేను మీడియా ముఖంగా చెప్తున్నాను హర్ష సాయి ఫాదర్ రాధాకృష్ణ యు ఎ పింప్ ఆర్ పింప్ నువ్వు డబ్బులు సంపాదించాలంటే అడుక్కు తిను అంతేగాని ఒక అమ్మాయిని వాడి దగ్గరికి వీడి దగ్గరికి పంపించే ఆప్షన్స్ ఇచ్చే వాడివి వాడు వాడిని వాడిని అసలు రాధాకృష్ణ గారు అని కూడా అలా అనిపించట్లేదు కానీ అంతటి ఒక పాజిటివ్ ఇమేజరీతో బయటకు వచ్చిన హర్ష సాయి సడన్ ఇప్పుడు మళ్ళీ కమింగ్ బ్యాక్ టు యువర్ క్వశ్చన్ సో అలాంటి అతనికి అలాంటి అతనికి పుట్టిన ఈ హర్ష సాయి ఇనీషియల్గా గా ఇనీషియల్ గా ఈ టెస్ట్రున్ లెవెల్స్ హై ఉండాలి అంటే హౌ టు సాటిస్ఫై ఉమెన్ హౌ టు బిల్డ్ ఎ గ్రేట్ బాడీ సో దట్ యు నో ఉమెన్ వుడ్ గెట్ అట్రాక్టెడ్ టు యూ ఇట్లాంటివి అంటే అమ్మాయిలు ఎట్లా అట్రాక్ట్ అయిపోతారు అబ్బాయిలు ఎలా తన బాడీ గ్రీక్ శిల్పంలాగా మలుచుకోవాలి అని ఇనీషియల్గా ఇనీషియల్గా ఆ ప్రోటీన్ పౌడర్లు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అడ్డమైన ప్రోటీన్ బ్రాండ్స్ అవన్నీ రికమెండ్ చేసేవాడు అతని యూట్యూబ్ ఛానల్లో అది గిట్టుబాటు రాలేదు అతనికి అతనికి గిట్టుబాటు రాలేదో లేకపోతే దాంతోనే సరిపోలేదో సో అప్పుడు ఇతను ఇనీషియల్గా స్టార్ట్ చేసిన స్కామ్ ఏంటి అంటే సూపర్ లైవ్ అని ఒకటి పెట్టేవాడు యూట్యూబ్లో సూపర్ లైవ్ టిక్ టాక్ వీడియోస్ తో పాటు సూపర్ లైవ్ అని ఒకటి పెట్టి రైట్ సూపర్ లైవ్ అని ఒకటి పెట్టి అందులో వాళ్ళ కి టూ ఫిఫ్టీ ఇస్తే టూ ఫిఫ్టీ పెట్టి లాటరీ నిర్వహించాడు రెండు వందల యాభై పెట్టిస్తే ఐదు వందలు ఇస్తామని సో అతనితోని మాట్లాడదాము లేకపోతే అతని వాళ్ళకి ఎస్కోటలో సొంత ఇల్లు కూడా ఉండేది కాదు వాళ్ళు కాసింకోట వాళ్ళు వాళ్ళ మదర్ పేరు ఆదిలక్ష్మి ఇంకా ఒక అక్క వాళ్ళ మావి పేరు సరే ఏదో వెంకట్రావు సుబ్బారావు సో వీళ్ళంతా వీళ్ళంతా అందరూ చేసేది వడ్డీ వ్యాపారే శవాలం కూడా వదలకుండా సో కమింగ్ బ్యాక్ టు టాపిక్ అగైన్ సో ఇట్లా ఇట్లా వీడియో సూపర్ లైవ్ లో లాటరీలు నిర్వహించేవాడు తర్వాత మెల్లిమెల్లిగా నాకు తెలిసి బీస్ట్ ని ఇతను చూసాడో చూసి థర్డ్ గ్రేట్ కాపీ ఆఫ్ మిస్టర్ బీస్ట్ బట్ మిస్టర్ బీస్ట్ అనేవాడు ఎప్పుడు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేయలేదు వీడు మట్టుకు బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తూ మిస్టర్ బీస్ట్ ని కాపీ కొట్టి దానికి ఒక ఇండియన్ టచ్ ఇచ్చాడు తెలుగు టచ్ ఇచ్చాడు అది కూడా థర్డ్ గ్రేడ్ తెలుగు టచ్ ఎట్లా అంటే మేఘం వర్షిస్తుంది ఇవాళ ఈ పిల్లవాడికి మనం ఇస్తున్నాము తను మర్చిపోలేని క్యాఫ్ట్ అని అంటాడు ఇక్కడ ఒక సెలూన్కి వెళ్తాడు ఏంట్రుగా తీస్తాడు చిల్లరంతా పోగేసి పది రూపాయల నోట్ల కట్టలు ఇనీషియల్గా పది రూపాయలే వాడు స్టాండర్డ్ పది రూపాయలు ఇరవై రూపాయలు అట్లా పదివేలు ఇరవై వేలుని తక్కువ డినామినేషన్స్లో అయితే క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కదా అవును ఆయన ఈ ఎలక్ట్రానిక్ యుగంలో కూడా ఆ చిల్లర పైసలు అన్నీ జమ చేసి తీసుకెళ్లి వాళ్ళ మీద కురిపించేసినట్టు అందరికి ఎవరికి అర్థమయ్యి కదా ఎక్కడ పైసలు అంటే ఇప్పుడు ఆ ఒక పదివేలు పది రూపాయలు ఎట్లుంటది అండి ఇన్ని కట్టలు అయితే అది తీసుకెళ్లి ఆ ఇచ్చేటోడు అవి తీసుకొని ఇచ్చేటోడు పోని అక్కడతోనే అయిపోయింది దాని మాటన దాని మాటన బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాడు ఈ లింక్ చేస్తే నువ్వు కరోడపతి అవుతావు ఈ లింక్ క్లిక్ చేసి పైసలు ఎట్లా వస్తున్నాయి అనుకుంటున్నావా నాకు ఇన్ని డబ్బులు ఎట్లా వస్తున్నాయి ఈ బెట్టింగ్ యాప్స్ మీద క్లిక్ చేస్తే నువ్వు సాయం చేయొచ్చు నువ్వు పెద్దవాడు అయిపోవచ్చు నువ్వు హీరో అయిపోవచ్చు నువ్వు ఇవన్నీ అయిపోవచ్చు అని అట్లా తన ఇనీషియల్ గా స్కాన్ స్టార్ట్ చేశాడు అది అది కూడా ఇనీషియల్ తర్వాత అతనే కొన్ని బెట్టింగ్ యాప్స్ నిర్వహిస్తున్నాడు అందులో దాని వల్ల ఎంతో మంది యూత్ చనిపోతున్నారు ఎంతో మంది సూసైడ్ చేసుకుంటున్నారు కానీ ఈ గారి మటుకు సిగ్గు రావట్లేదు ఇప్పుడు కొత్తగా రేపుల్ స్టార్ట్ జడ్ చేశాడు సో నేను ఇనీషియల్ గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచి నేను ఎప్పుడైతే ఎక్స్పోజ్ చేస్తున్నానో ఇతను ఒక మేడప్ ఇంటర్వ్యూతో వచ్చాడు అనమాట ఒక ఒక ప్రీ ప్లాన్ ఇంటర్వ్యూతో వచ్చి నేను నేను హర్ష సాయి అనేవాడు ఈ బెట్టింగ్ యాప్స్ కనుక ప్రమోట్ చేయకపోతే ఇంకో ఐదు ఇన్ఫ్లుయెన్సర్స్ దీన్ని చేస్తారు అన్నాడు ఇప్పుడు మీరు మీరు లేకపోతే ఇంకో ఛానల్ నెక్స్ట్ టైం బాబు నువ్వు రేపు ఎందుకు చేసావు నాన్న అని అడిగారు నేను చెప్పితే ఇంకో ఐదుగురు చేస్తాను అంటాడు అంటే లాజికల్లీ అఫ్ కోర్స్ అలా మాట్లాడడం అనేది మూర్ఖంగానే ఉంది ఆ మెస్మరైజింగ్ ఫ్యాక్ట్ ఉంటది దానికి మళ్ళీ వాడే విక్టిమ్ అయినట్టు వెనకాల నుంచి టా డా టా అని మ్యూజికల్ పెట్టుకొని మ్యూజికల్ పెట్టుకొని పెట్టే గొర్రెలు ఉన్నారు హర్ష సాయిని కల్పిస్తా అని చేసే స్కామ్ ఇప్పుడు ఒక కమిషనర్ ఆఫీస్లో ఒక కమిషనర్ ఆఫీస్లో వెనకాల వెనకాల అందరికి మాస్కులు పెట్టుకుని తీసుకెళ్ళగలిగాడు అంటే వాట్ ఇస్ హిస్ కేపబిలిటీ ఐ టెల్ యూ ఎన్ ఇన్సిడెంట్ విచ్ హ్యాపెన్ లాస్ట్ నైట్ నిన్న మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి కి ఎయిట్ ఓ క్లాక్ థర్టీ వన్ నైన్ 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 నెంబర్ నా లక్కి నెంబర్ కూడా నైన్ వాడి కార్ నెంబర్ కూడా నైన్ అయింది సో ఆ ఫార్చునర్ లో ఇక్కడ చిల్కల్ కూడా మెట్టి కూడా దగ్గర ఆ కేసులో కోజ్డ్ అయిన ఇమ్రాన్ ని పిక్ చేసుకోవడానికి వచ్చి అండ్ ఈ పైల్వాన్ అందరూ హర్ష సాయి హర్ష సాయి క్రూతోని ఫోటో తీసుకుని సెల్ఫీలు తీసుకొని పెట్టారు మనం అందరం ఆప్స్కాండింగ్ పోలీసులు ఐదు టీము లాగా వెళ్ళిపోయిన్నారు పది టీంలు హీస్ వెరీ మచ్ ఇన్ ద సిటీ తప్పించుకు తిరుగుతున్నారు అంటే వాట్ ఆర్ ప్రూఫ్ కూడా చూపిస్తాను మీకు ఇంకో ప్రూఫ్ కూడా చూపిస్తాను నిన్న 11 o'clock కి ఇంకొక ఫేమస్ యూట్యూబర్ ఇంకొక ఫేమస్ యూట్యూబర్ తనకి అగైన్స్ గా ఎందుకు రా ఆడపిల్లల్ని పూజించండి ప్రేమించండి అని వీడియో పెట్టినందుకు అని వీడియో పెట్టినందుకు ఇమీడియట్ గా విత్ నో టైం వితిన్ నో టైం అతనికి అతనికి కాల్ చేసి టూ మినిట్స్ మాట్లాడటం జరిగింది అండ్ ఇన్స్టాగ్రామ్ అంటే ఎక్కడి నుంచి యాక్సెస్ చేయొచ్చు కదా కానీ లోకం దృష్టిలో అతను ఒక వాంటెడ్ అతను నేను ఇది కవర్ చేస్తున్నాను ఎందుకంటే తను పర్లేదు అంటే అర్థమైంది మీరు మీరు చెప్పారు కాబట్టి మేము మీరు అంత పబ్లిక్గా చెప్తున్నారు కాబట్టి మేము నమ్ముతున్నాం ఈ వ్యక్తి వెరిఫైడ్ అకౌంట్ నుంచి ఇన్స్టాగ్రామ్ కాల్ చేశాడు ఎవరికి ఈ సదరు వ్యక్తి ఎవరైతే నెగిటివ్ వీడియో చేశాడు ఎందుకు చేశాడు ఆత్మన ఆత్మని ఆపమని కాదు అమ్మాయిలంటే ప్రేమించండి పూజించండి అంతేగాని ఇదేంట్రా రేపులు మర్డర్లు ఏంట్రా అని అని ఇది పెట్టాడు వీడు ఫోన్ చేశాడు ఎందుకు నా గురించి పెట్టావని బెదిరించాడా లేకపోతే ఎట్లా మనకందరికి ఆప్స్కాండింగ్ లో ఉన్న ఉన్నాడు అనుకున్న హర్ష సాయి వెరీ మచ్ సర్క్యులేషన్ లో బాగా యాక్టివ్ గా ఉన్నాడు నిన్న పొద్దున్న ఇట్లాన ఒక వీడియో పెట్టాడు నిన్న పొద్దున ఇట్లా అని మా లాయర్ స్టేటస్ పెట్టాడు మా లాయర్ వచ్చి మిమ్మల్ని అందరినీ దులిపేస్తాడు అని పెట్టాడు వాళ్ళ లాయర్కి ఎంత సిగ్గు లేదంటే పాడన్ మై లాంగ్వేజ్ వాళ్ళ లాయర్కి ఎంత సిగ్గు లేదంటే ఆయన కూడా డైనమెట్స్ ఇస్తున్నాడు ఆయన కూడా వార్నింగ్స్ ఇస్తున్నాడు హర్ష సాయి ఎవరిని వదలడు అంటే వదలకుండా ఏం చేస్తాడు

అవుతల్ వాళ్ళు యు నో ఇఫ్ యు ఆస్క్ మే క్వశ్చన్ ఇన్ ఎ డిఫరెంట్ టోన్ ఐ హ్యావ్ టు ఆన్సర్ యూ ఇన్ అ డిఫరెంట్ టోన్ అంతేగాని నువ్వు హిందీలో కూడా ఒక సేయింగ్ ఉంది सवाल जिस भाषा में पूछा जाएगा जवाब उसी भाषा में देना चाहिए ठीक है अभी सवाल किसने किया और जवाब किसने दिया बोलिए सो so, uh, सवाल उसने अरे அதನ ಚೇಸಿನ ಡೀಡ್ಸ್ ಅಂತೆ ಬೆಟ್ಟಿಂಗ್ ಆಪ್ಸ್ ಪ್ರಮೋಟ್ ಚಿಸಾಡ ಸೋ ಸೋ ಬೆಟ್ಟಿಂಗ್ ಆಪ್ಸ್ ಪ್ರಮೋಟ್ ಚೇಡ ಒಂದು ಎರಡೋದಿ ಅರೇ ಅರೇ ರೇಪ್ ಚಿಸೋ ಏಡ ಒಂದು ರೇಪ್ ಅನ್ನೋದು ಇಸ್ ಇಟ್ ಪ್ರೂವೆನ್ ఇట్ ఈ నాట్ బట్ ఉమెన్ ఏమన్ కేర్వర్డ్ అండ్ కంప్లైంట్ రేప్ అలిగేషన్ ఇయర్స్ నుంచి ఒక ఐటీ యాక్ట్ ని రేప్ చేస్తున్నాడు ఒక ఒక స్టేట్ ఐటీ యాక్ట్ ని రేప్ చేస్తున్నాడు బై ప్రమోటింగ్ బెట్టింగ్ యాప్స్ ఇస్ ఇట్ నాట్ క్లియర్ వెరీ క్లియర్ గా ఐటీ యాక్ట్ లో ఫైవ్ పాయింట్ ఫైవ్ పాయింట్ సిక్స్ నైన్ ఫైవ్ పాయింట్ సెవెన్ జీరో ఆల్ ది గేమింగ్ యాప్స్ ఆన్లైన్ గేమింగ్స్ ఆర్ అంటే ఇప్పుడు ఒక ఎవరో వెళ్లి కేసు పెట్టేంత ఇది బయట హర్ష సాయి నిన్నమంటూ ఇన్ఫ్లుయన్సర్ ఒక పాపులర్ గాయ ఇప్పుడు కేసు పెట్టిన తర్వాత అతను అప్స్కాండింగ్ అని చెప్పి మనం అంటే వాట్ దట్ బింగ్ టోల్ గో టీమ్స్ వెళ్ళారు అని చెప్పి ఈ మధ్యలో హర్ష కొన్ని కొన్ని ఆడియో రికార్డింగ్స్ బయట పెడుతున్నాడు అదే ఇప్పుడు నేను మీకు ఒక ఒకటి చెప్తాను మీరు ఇందాక కాల్లో విన్నట్టే ఇది నీవు నేర్పిన విద్య కదా నీరజాక్ష అన్నట్టు వాళ్ళ వినికి వీనికి నాది పరుషంగానే ఉంటదండి ఇట్లాంటి వాళ్ళ మీద ఆల్టర్నేటివ్స్ ఇస్తాను నువ్వు డబ్బులు కట్టలేకపోతుంటే సో ఆయన మీరు కాల్లో విన్నట్టే ఆయన అలా ఇది అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతికేవాడే ఈయన అమ్మాయిల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతికేవాడే హర్షసాయి కూడా ఇప్పుడు ఆ అమ్మాయి ప్రపోజ్ చేస్తుంది ఆ అమ్మాయి ఏడుస్తుంది నన్ను ప్రేమించ ఎందుకు ప్రేమి ఈ ఆ అమ్మాయి మళ్ళీ మీరు చూడండి మీరు ఆ చాలా కాన్సన్ట్రేట్ చేసుకుంటే ఆ అమ్మాయి ఏమంటుంది ఈ రిలేషన్ కు ఒక నేమ్ ఇవ్వు నువ్వు ఆ అమ్మాయి పెట్టిన అలిగేషన్స్ నాకు తెలిసినంత వరకు అలిగేషన్స్ అంటే అంటున్నాను కూల్ డ్రింక్ లో మత్తు ఆ మందేసి రేప్ చేశాడు అని పెట్టింది ఆ అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది ఎందుకు ఏడుస్తుంది ఈ రిలేషన్ కి ఒక ఒక నేమ్ ఇవ్వు ఈ రిలేషన్ కి ఒక నేమ్ ఇవ్వు అంటుంది అంటే ఒక ఒక ఉమెన్ లాగా ఒక సీనియర్ జర్నలిస్ట్ లాగా కాంట్యూ కనెక్ట్ దోస్ టు డెఫినెట్లీ కనెక్ట్ ఆల్ డాట్స్ అండి సోషల్ స్కోప్ లో చట్ట పరిధిలో మనకి కొన్ని ప్రూవ్ అయ్యాయని ఎందుకు అడుగుతున్నానంటే చట్ట పరిధిలో మనకి కేసులు నమోదయ్యాయి ఈజ్ ఇనఫ్ టు డిస్కస్ దిస్ టాపిక్ కేసులు నమోదైన మాట అయితే వాస్తవం వాస్తవం ఒక అమ్మాయి వెళ్ళి మాట్లాడింది తప్పకుండా అమ్మాయి ప్రపోజ్ చేసే ముందే ప్రపోజ్ చేసే ముందే నీకెట్లా తెలుసు అమ్మాయి ప్రపోజ్ చేయబోతుందని రికార్డింగ్ చేస్తావు నీ అంత క్రిమినల్ మెంటాలిటీ ఎలా అయింది పొని పొని ఆ టాపిక్ నీ గురించే అని తెలుసు నువ్వు ఇప్పుడు నేను రికార్డ్ చేస్తున్నా అండి నేను ఎవరితోనో అన్నను బెదిరించాను అన్నను బెదిరించాను అన్న నాకు కాల్ చేస్తున్నాడు నేను కాల్ చేసినప్పుడు నెక్స్ట్ టైం కాల్ చేసినప్పుడు నేను రికార్డ్ చేస్తున్నాను అప్పుడు అసలు అందులో ఇతనికి అసలు ఏమన్నా ఆ రికార్డింగ్స్ లో ఇతను ఆ క్రిమినల్ ఇంటెన్షన్ లేకపోతే రికార్డే చేసేవాడు కాదు అవును అతను చేస్తున్న రికార్డింగ్ లో ఎక్కడన్నా అతను తప్పులు చెప్పుకుంటాడా ఏ నేను బాగా రేపు చేశాను అని చెప్తా అని రికార్డ్ చేసుకుంటాడా చెయ్యడు కదా సో ఆబ్వియస్ గా అవేం ప్రూవ్ అతను జాగ్రత్త పడుతూ ప్రీ మెడిటేటెడ్ గా ఆ అమ్మాయిని కాల్ లో ఫిక్స్ చేసి రికార్డ్ చేశాడు అన్నది ఆ అమ్మాయిని ట్రాప్ చేశాడు ఆ అమ్మాయిని బ్లాక్ మెయిల్ చేశాడు ఇలా ఎంతో మంది అమ్మాయిలను బ్లాక్ మెయిల్ చేస్తూనే ఉన్నాడు ఆ ఎంతో మంది ఎవరెవరెవరు మీరు ఎవరైనా కాంటాక్ట్ అయ్యారా మీరు చూసారు మీరు బట్ మీ మీరు అంటే దానికి ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి ఎందుకంటే ఇది నా రిక్వెస్ట్ అండి నాట్ మై డిమాండ్ మీరు వినిపించిన కాల్ విన్నాను కానీ ఇక్కడ రవికరెడ్డి గారు అఫ్ యూ టు అస్ మీరు ఎలా ఎలా వాళ్ళు ట్రేస్ చేశారు మీకు మొత్తం ఏ డీటెయిల్స్ ఇస్తాను కానీ బయటికి రావడానికి వాళ్ళు వాళ్ళు ఇంకా లేరు ద ఒక ఇంకా కొన్ని కొంతమంది విక్టిమ్స్ వస్తారు వాళ్ళకి ధైర్యం రావాలి అంటే మీలాంటి వాళ్ళు ఇట్లాంటిది పోలీసులు సుమోటోగా కేసులు బుక్ చేసి విక్టిమ్స్కి ఆ ధైర్యం ఇస్తే హీ ఈజ్ క్లోజ్డ్ సో అతన్ని ట్రేస్ చేయడం ట్రాక్ చేయడం చాలా ఈజీ అంటున్నారు మీరు అవునండి కానీ పోలీసులు చేయట్లేదు అంటున్నారు అవునండి ఏమి అంటే అతనికి పవర్ ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయన్స్ అంటున్నారా లేక అంటే నాకు తెలియదు డబ్బు ఇన్ఫ్లుయెన్స్ అయితే డెఫినెట్ గా ఉంది అప్పనంగా పది పది పర్సెంట్ కి పదిహేను పర్సెంట్ కి ఆస్తులు కూడా పెట్టిన నాన్నున్నాడు బెట్టింగ్ ముప్పై సెకండ్లకే ముప్పై సెకండ్లకే థర్టీ కే వన్ క్రోర్ తీసుకుంటాడు అని ఓపెన్ గా ఓపెన్ గా చెప్పి తీసుకుంటున్నాడు మీకు ఇంకొక ఆడియో వినిపిస్తాను మీకు ఇంకొక ఆడియో వినిపిస్తాను ఇది బెట్టింగ్ యాప్స్ గురించే ఈ దిస్ కన్ రికార్డ్ అంటున్నారు దిస్ కన్ రికార్డ్ యా ఇలాగా వినిపిచ్చిన విక్టిమ్స్ కాల్స్ అని కూడా మేము ఇది విక్టిమ్ కాల్ కాదు ఇది అక్యూజ్డ్ అక్యూజ్డ్ రికార్డింగ్ రైట్ హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండదురా బాయి అందుకే చదువుకోవాలంటాడు హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు సో ఇతను ఒక డ్రాప్ అవుట్ గీతం ఒక డ్రాప్ అవుట్ మీరు గీతంలో ఇతను చేసిన లీలలు అతని ని కానీ ఎవరిని అడిగినా క్లియర్ గా చెప్తారు అండ్ లుక్ ఈ టోన్ లో ఎక్కడ ఒక కాల్ రికార్డ్ బయటకు రాలేదే నేను హండ్రెడ్ కి టూ హండ్రెడ్ పర్సెంట్ బెట్టింగ్ యాప్స్ దగ్గర కోటి రూపాయలు కాబట్టి రెండు కోట్లు తీసుకుంటాను మూడు వందల కోట్లు ఆఫర్ చేసే కంపెనీలు ఐదు వందల కోట్లు సంవత్సరానికి ఆఫర్ చేసే కంపెనీలు నా చుట్టూ తిరుగుతున్నాయి అది సైబర్ క్రైమ్ వాళ్ళు ఆల్రెడీ దీన్ని కాగ్నిసెన్స్ తీసుకున్నారండి ఎందుకంటే సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ నుంచే కేసు నమోదైన వెంటనే నాకు మెసేజ్ వచ్చింది చాలా మంది నాలాంటి కొలీగ్స్ కూడా వచ్చింది ఇలా అయిందండి హర్షసాయి మీద హర్షసాయి మీద ఎస్ అయితే చట్ట పరిధిలో మనకి ఏ ఏ సెక్షన్స్ వర్తిస్తాయి ఏ ఏ ఒస్ డిఫరెంట్ థింగ్ అతను చేసినవి హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఒక అమ్మాయి అమ్మాయిలని మోసం చేయడం మనుషుల దగ్గర వాళ్ళ వలనరబిలిటీస్ ని వాడుకుని ఆ బెట్టింగ్ యాప్ లను ప్రమోట్ చేసుకుంటూ వాళ్ళ దగ్గర డబ్బులు గుంజడం లేకపోతే దాన్ని ప్రమోట్ చేయడం బయట నుంచి అది అది ఒక కాసుల వర్షం కురిపిస్తున్న ఒక ఏంటది బలి చక్రవర్తి లాగా బిల్డప్ ఇవ్వడం అండ్ ఇప్పుడు వాళ్ళ లయర్ గారు వచ్చి ఓపెన్ గా థ్రెడ్ చేస్తున్నా మిమ్మల్లా మీకేం యాక్చువల్లీ అతనితో అంటే పర్సనల్ ఇవన్నీ ఫస్ట్ నుంచి బస్ చేసింది నేనే బాస్ చేశారు కాబట్టి అక్కడ నుంచి మీరు అందరూ అయిపోయారు నేను అతని మీద కేసుల మీద నుంచి కేసులు పెడతాం హర్ష సాయి ఎవరిని మొదలది ఎవరిని భయపెడుతున్నాను మీరు ఇప్పుడు రెండు మూడు కేసులు పెట్టాడు అతను మూడు కేసులు పెట్టి మూడు కేసులు పెట్టాడు ఒక అమ్మాయితన్ కూడా పెట్టించాడు అది కూడా ఇదే చిల్లర కేసు అని చిల్లర కేసు అయితే మీరు బ్లాక్మెయిల్ చేస్తున్నాను అని ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వైజాగ్ లో ఉన్న ఈ ఫ్రెండ్ అందులో అమ్మాయి ఫుల్ సౌండ్ పార్టీ ఫుల్ సౌండ్ పార్టీ ఫుల్ అమ్మాయితో కనెక్షన్ మీకు అంటే అలా కాదు అతను అనాలోచితంగా కేసు పెట్టి ఫస్ట్ థింగ్ ఏమడుతారు ఇతనికి ఇప్పుడు ఏం చూస్తారు ప్రూఫ్స్ అడుగుతారు కానీ ప్రూఫ్స్ అడగకుండా కూడా ఎఫ్ఐఆర్ బుక్ అయిపోతుంటాయి అప్పుడు ఒక బాధితుడు తెనాలిలో కేసు పెట్టడానికి వెళ్ళాడు అండి కేసు కూడా బుక్ చేసుకోవట్లేదు అతను అతను పద్దెనిమిది లక్షలు హర్ష సాయి వల్ల అతను ఎట్లా ఓడిపోయాడు అన్నది ఒక బైండెడ్ ఇంత ఇంత బుక్ అయింది అది ఆ స్టేట్మెంట్లన్నీ పరిమాత్ పద్దెనిమిది లక్షలు పద్దెనిమిది లక్షలు మేము పది లక్షల లోపల ఏ కేసెస్ తీసుకోవట్లేదండి లీగల్ దానికి కూడా ఎందుకంటే అన్ని అంత పెద్ద పెద్ద కేసెస్ అవుతున్నాయి సో ఇంత బుక్ అయింది ఇంత బుక్ అయ్యి నేను తినాలి సిఐ గారిని అడిగితే ఆయన వాళ్ళ సైబర్ డిపార్ట్మెంట్ అడిగి కేసు బుక్ చేస్తాడంట ఒక బాధితుడు ఒక బాధితుడు ఒక సెక్షన్ లాయర్ మేమి కలిపి కలిపి ఒక గారిని ఎందుకు కేసు బుక్ బాస్ నువ్వు సో ఇక్కడ మరి రవికరణ్ గారు సూటిగా వీటికి పరిష్కారాలు ఉంటాయంటారా అప్పటి వరకు ఎన్ని కోట్ల మోసం జరిగి ఉంటుంది వల్ల అసలు తెలంగాణలోనే యాన్యువల్లీ యాన్యువల్లీ పదివేల కోట్ల దాటి ఈ బెట్టింగ్ యాప్స్ జిఎస్టీలు ఉండవు ఉండవు ఈ ఇన్ఫ్లుయన్సర్ దగ్గర ఉంటాయి పదివేల కోట్లు అదే మీరు ఇక్కడ విల్లాస్ కాస్ చూస్తే లీట్లే కళ్ళు కాంపౌండ్ లో బఠానీలు అమ్ముకునేటోడు ఒకడు ఇక్కడ విల్లాగా ఉన్నాడు ఎనిమిది కోట్లు పెట్టి గచ్చిబౌలిలో బఠానీలు అమ్ముకునేటోడు అంత బెట్టింగ్ యాప్స్ ఈ కాల్ మనీ ఐ మీన్ ఈ లోన్ యాప్స్ ప్రమోట్ చేసి అండ్ ఆ ఈ లోన్ యాప్స్ లో గానీ బెట్టింగ్ యాప్స్ లో గానీ మీరు చూడండి ఒక సింక్ ఉంటుంది మీరు ఒక బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి ఇంకో లోన్ ప్రత్యక్షం అవుతుంది అది అంటే అది బేసికలీ ఇది ఒక ఆర్గనైజ్డ్ ఫైనాన్షియల్ రాకెట్ ఫైనాన్షియల్ రాకెట్ అండ్ ఇది ఇండియాలో రిజిస్టర్డ్ అయిన కంపెనీస్ కావు ఇవన్నీ కుర్సాబో అని కరేబియన్ లో కుర్సాబోలు అండ్ మనకు అందరికి తెలుసు కుర్సావో ఈజ్ నోన్ ఫర్ డర్టీ మనీ మనీ లాండరింగ్ ఈ డ్రగ్ కార్డల్స్ ఎవరిదైతే ఈ డబ్బులు ఉంటాయో ఈ డబ్బులు అన్ని అక్కడ చేతులు మారుతూ ఉంటాయి ఇప్పుడు మీ దగ్గర ఉన్న ప్రూఫ్స్ రవికిరణ్ గారు అలాగే మీరు సేకరిస్తున్న సీక్రెట్ గా మీ పోతారా సీక్రెట్ గా నా పని నేను అంతే అండ్ ఇంకా విక్టిమ్స్ వస్తారు ఇది ఇక్కడతో నాగదు హర్ష సాయి నువ్వు నువ్వు నిజంగా తప్పు చేయకపోయి ఉంటే ఈ పాటికి నారసింగి పోలీస్ స్టేషను గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ ఇక్కడ ఆ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్ళి కూర్చొని నేను తప్పు చేయలేదు ఇదిగో ప్రూఫ్ ఎటువంటి మెడికల్ టెస్ట్ కన్నా నేను ఓకే రీసెంట్ గా తను తన కంప్లైంట్ కూడా పాపం ఏదో తను వేరే తెగకి చెందినవాడిని అని ఇచ్చాడు సో అదైతే వెళ్ళి చెప్పు అక్కడ నేను ఈ తెగకి చెందినవాడిని నేను చేయలేను అని కానీ తప్పు చెప్పగా చెప్పలేదు ఇంకా అదే మీరు మీరు సవాల్ విసురుతున్నారైతే అంతే వెళ్ళి వెళ్ళి కూర్చొని చెప్పొచ్చు కదండి ఇప్పుడు నా మీద కేసు పెట్టాడు పెట్టాడు నన్ను పది మంది తీసుకారు ఇంకోటి వైజాగ్ లో వెళ్ళారు నేను ఇమీడియట్ గా ఫోన్ చేసి సార్ ఎప్పుడు రావాలండి ఫార్టీ వన్ ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలి ఏంటండి కేసు ఏంటి నాకు ఎఫ్ఐఆర్ కాపీ ఇస్తారా నేను ఫిజికల్ గా రావాలా షీట్ అయ్యిందా మీరు ఫార్టీ వన్ కోర్టుకి ఏ రోజు రమ్మంటే ఆ రోజు కోర్టు ఒప్పుకుంటున్నాను కదా అవును సో బేసికలీ అండ్ అండ్ విల్ బిహైండ్ బార్స్ అంటారు ఈవెన్ అతను హీ పోలీస్ దిశ దివ్యాంగ సురక్ష అని ఒక ఇది దాని బ్రాండ్ అంబాసిడర్ లాగా ఇతన్ని తీసుకున్నారు తీసుకున్న వారం రోజులకే నా వీడియోస్ అన్ని వచ్చాయి ఒక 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 సోషల్ మీడియాలో మీడియాలో ఒక హల్చల్ అయ్యింది ఏది ఇట్లా ఎట్లా ఇతన్ని ఎట్లా నియమిస్తారు అని సో ఇమీడియట్లీ ది హానరబుల్ దన్ కమిషనర్ రవిశంకర్ అయ్యన్నారు గారు హీ క్యాన్సల్డ్ ఎంబోయూ క్యాన్సల్డ్ ఎంబోయూ అండ్ హీ ఆల్సో రిక్వెస్టెడ్ హర్ష సాయి టు ఎంత చెప్పాలంటే ఒక సివిలియన్ వెళ్ళి మీరు లేవనెత్తారు అంత పెద్ద పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియాలి కదండి ఎవరు మనం ఎవరిని పెట్టుకుంటున్నాము ఏమిటని వాడేవాడు అక్కడ కలకత్తాలో సంజయ్ రాయ్ అనే వ్యక్తి అతను వాజ్ ఇన్ ద తెలుసు కదా మీకు హీ వాజ్ ఆల్సో ఇన్ ద సమ్వేర్ కనెక్టెడ్ టు ద పోలీస్ డిపార్ట్మెంట్ అంటే వేర్ ఆర్ బీ గోయింగ్ అసలు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే వాట్ ఈస్ డిజార్ట్నింగ్ ఈజ్ రవికరణ్ గారు ఎవరు ఎక్కడ ఏ క్రిమినల్ యాంగిల్ బయటపడుతుందో తెలియని పరిస్థితిలో అసలు జలకలుస్తున్నారు రైట్ సో కానీ కానీ బట్ ఐ థింక్ ఐ థింక్ అప్పుడప్పుడు ఇతను చేసే సేవ ఇతను సేవ ముసుగులో చేసే పత్తాపరం ఎవరికి కనిపించదు కానీ ఈ బెట్టింగ్ ఈ బెట్టింగ్ మాఫియా డబ్బులు నిజంగా ఇచ్చాడు ఎవరికైనా ఇచ్చుంటాడండి ఇచ్చుంటాడు సో దట్స్ ఈస్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ హిస్ ఇమేజ్ అంటారా దట్ ఈస్ ఇన్వెస్ట్మెంట్ అండ్ ఆల్సో హీ థింగ్స్ దట్ వన్ సంథింగ్ లైక్ దిస్ హాపెన్స్ హీ కెన్ యూస్ దమ్ యాజ్ నో ఫిల్టర్ కూడా కదా అవును ఎలాంటి తిట్లు తిట్టిస్తాడో మీకు ఒక ఒక శాంపుల్ ఇవ్వమంటారా ఇవ్వండి అంటే ఎవరు కలెక్షన్ కింగ్లా ఆహా ఎవరైతే లాభపడ్డారో అతను ఎలాంటి తిట్లు తిట్ట వాళ్ళతో ఎలాంటి తిట్లు తిట్టిస్తారో ఒకసారి చూపించమంటారా అతను లాభపడిన వాళ్ళు ఉంటారు అంటే సేవ ఈ సేవ చేయాలో వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎవరికో ఒకరికి పడేస్తాడు కదండి వాళ్ళతోని నన్ను వాళ్ళతోని నన్ను తిట్టిస్తాడు మిమ్మల్ని తిట్టించారు నన్ను తిట్టిస్తాడు మాకు మా దేవుడు లాంటి మా హర్ష సాయిని మీరు ఎలా చేస్తారని అంటారా ఆహా అలా అంటారు ఎలా అంటారు ఒకసారి చూడండి చూస్తే మీకు క్లియర్ పిక్చర్ వస్తుంది పచ్చి బూతులు తిట్టిస్తాడు పచ్చి బూతులు మీరు కెమెరాలో కూడా వేయలేరు బాబోయ్ మీరు కెమెరాలో కూడా వేయలేరు అలా అంటే పచ్చి బూతులు తిట్టిస్తాడు అంటే వాళ్ళు మిమ్మల్ని ఫోన్ చేసి తిడుతున్నారా ఎలా తిడుతున్నారు డైరెక్ట్ డైరెక్ట్ వీడియో లోపల చేసి మొత్తం అందరి ముందు తిడుతున్నారు అంటే వీడియో చేసి పంపిస్తున్నారా మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో అలాంటి ఓకే సో అలా అలాంటి తిట్లు అంటే పబ్లిక్ స్పేస్ లో ఆల్్రెడీ ఉన్నాయి ఆ ఉన్నాయి పబ్లిక్ ప్లేస్ లో ఉన్నాయి ఎన్ని తిట్లు తిడతాడో తిట్టుకోమనండి ఎన్ని తిట్లు సారీ ఎన్నో ఉన్నాయి కదా ఇతని బాగోతాలు అందులో అందులో కనిపించట్లేదు రైట్ బట్ ఐ కెన్ సెండ్ ఇట్ త్రూ

రివర్స్ అటాక్ చేశాడు నాకు తెలిసి ఇప్పుడు వచ్చి ఆ స్టేట్మెంట్ ఇవ్వచ్చు కానీ అట్లాంటి స్టేట్మెంట్ ఇచ్చినా వదలను ఎందుకు అంటే ఇప్పుడు ఇవాళ బెట్టింగ్ యాప్స్ ఏదో తెలియక చేశాను సారీ అంటాడు రేపొద్దున్న వచ్చి తెలియక ఏదో రేపు చేశాను సారీ అంటాడు సో ఇగ్నోరెన్స్ జూరిస్ నాన్ ఎక్స్క్యూజ్ అట్ రైట్ ఇగ్నోరెన్స్ ఆఫ్ లా ఇస్ నో ఎక్స్క్యూజ్ ఇది లీగల్ గా సో ఒకటి ఎంత మీ దృష్టిలో కనీసం ఒక ఆరు వంద ఏడు వందల కోట్లు అంటే ఇవన్నీ ఇలా సంపాదించిన అన్ని ఇలా రైట్ అంతకన్నా ఎక్కువ ఉన్నా చెప్పలేము ఎందుకంటే అతని నెట్ ఎవ్రీ మంత్ బై టెన్ పర్సెంట్ ఎలా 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 డబుల్ అవుతుందో మనం విన్నాం రైట్ యా